మహోన్నతుడు, పరిశుద్ధుడు, జీవముల దేవుడు, లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? గడిచిన రాత్రి అంతా దేవుడు మనకు నిద్ర, నెమ్మదిని, విశ్రాంతిని కలగజేసి ఈ ఉదయకాల సమయము ఒక నూతన దినం ప్రసాదించిన దేవాదేవునికి ఎంతగానో మహిమ, ఘనత, ప్రభావం చెల్లునుగాక. నిన్ను నన్ను ప్రేమించి ఈ రీతిగా మిమ్మల్ని ఈ రోజు దేవుని వాగ్దానం ద్వారా కలుసుకునే భాగ్యం దేవుడు నాకు అనుగ్రహించిన ఎంతగానో సంతోషిస్తున్నాను. ఉదయం లేవగానే దేవుని యొక్క మాటలు మన జీవకి ఎంతో జీవాధారమై ఉన్నది. ఆయన మాట, ఆయన యొక్క పలుకు, ఆయన వాగ్దానం మన జీవితం ఎంతగానో ఒక నిరీక్షణ, విశ్వాసం, ధైర్యం కలగజేస్తుంది ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు నిన్ను ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా మనకు ఒక ధైర్యము, బలము, విశ్వాసం మనకు కలగజేస్తాడు. ఈ దినమంతా పనిబాటు దేవుడు మనకు తోడై ఉండి విజయము, సంతోష, సమాధానం గురించి మనం ముందు కొనసాగిస్తాడు. ఈ ఉదయకాల సమయం నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుతం అందరం కలిసి చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. వారి దుఃఖములకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను, విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగజేతును గనుక కన్యకులను యవ్వనులు వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు వంశస్థులైన యాకోబు జ్యేష్ఠ కుమారుడైన ఎఫ్రాయిము గురించి దేవుడు మాట్లాడుతూ వాళ్ళున్న స్థితిగతులను బట్టి దేవునికి ప్రార్థన చేస్తారు, అంటే దేవునికి మొరపెడతారు. వారు ఆ విధంగా మొరపెట్టినప్పుడు మన కృపగల దేవుడు శాశ్వతమైన ప్రేమతో వారిని ప్రేమించి వారిని విడవక కృప చూపుతాడు. అదేవిధంగా వారు ఉంటున్న పోరాటాలు, వాళ్ళు ఎదుర్కొంటున్న ఒత్తిడి, శ్రమ అన్నిటి దేవుడు గమనించి వారి యొక్క దుఃఖం నుంచి నేను వారిని విడిపిస్తాను, అంటే వాళ్ళ దుఃఖకరమైన జీవితం నుండి సంతోషకరంగా మారుస్తాను. వాళ్ళు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలున్నా, ఏ విషయంలో దుఃఖపడుతున్నారో, ఏ విషయం నిరుత్సాహపడుతున్నారో, ఏ విషయం బలహీనపడిపోతున్నారో, ఏ విషయంలో భయపడుతున్నారో వాటన్నిటి నుంచి విడిపించి విమోచించి వారి దుఃఖానికి బదులు నేను సంతోషాన్ని ఇచ్చేదాను. వారు ఏ స్థితిలో ఉన్నా భయపడకుండా వారు ఉంటున్న పోరాటాలను తీసివేసి వాళ్ళు భారాభరితంగా అనుభవిస్తున్న ఆ యొక్క దినాలను, అంటే ఆ సమయమును, ఆ గడియలన్నింటినీ వారిని విడిపించి విమోచించి వారి యొక్క విచారణంతను కొట్టిపారవేసి వారిని సంతోషపరిచే దేవుడే ప్రభువైన యేసు క్రీస్తు అంటున్నాడు. వారి యొక్క సంతోషాన్ని నేను వారి మరలా దయచేస్తాను, వారి విచారణ కొట్టివేస్తాను. అదేవిధంగా నీ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సేవా పరిచర్యలో మనం ఎదుర్కొంటున్న ఈ లోకపరమైన మరి పోరాటాలు, అవమానాలు, నిందలు, మరి లేనిపోని వార్తలు, మరి అనవసరంగా అకస్మాత్తుగా ఈ యొక్క కోర్టు కేసులు, మరి ఈ యొక్క బలహీన స్థితిలో ఈ అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఎటు వెళ్ళాలా, ఏమి చేయాలా, ఈ ఈ యొక్క పోరాటంలో పోరాడుతున్న మనము దేవుడు అంటున్నాడు దుఃఖాన్ని సంతోషాన్ని మార్చేది అంటే ఆయన శక్తి సంపూర్ణం, ఆయన బాహుబలిని తక్కువైనది కాదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటం ఉన్నా, ఏ విషయం దుఃఖపడుతున్నా ఆ దుఃఖం నీ జీవితంలో నుండి తొలగించబోతున్నాడు. నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు. నీ విచారణ కొట్టివేసి, నీ బలహీనత నుంచి విడిపించి, నీ కష్టంలో, నష్టంలో, బాధలు, ఇరుకు ఇబ్బందులు, దుఃఖ దినములను సమాప్తి చేసి సంతోషంతో నింపబోతున్నాడు. సంతోషం నీ జీవితాన్ని నింపబోతున్నాడు. నీ కుటుంబాన్ని సంతోషాన్ని వస్త్రం ధరింపజేసి నువ్వు ఏ విషయంలో విచారణ పడుతున్నావో, ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో కొరత ఉందో వాటన్నిటి నుంచి తొలగించి తీర్చి నీకు సమాధానము, నెమ్మది, సంతోషం ఇచ్చే దేవుడే నీ నా దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడు కాదు, ధైర్యం నుండి యవ్వనులు, కన్యకులు, వృద్ధులు వారందరూ సంతోషంతో నాట్యమందు సంతోషం అంటే నీ జీవితంలో చూడండి, దేవుని శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయండి, మేలు కలిగి ఉన్నప్పుడు కీర్త కీర్తన అంటే ఆయన కీర్తన సంతోషంతో నాట్యం అంటే వారు ఎదుర్కొంటున్న సమస్యలు, వారు ఎదుర్కొంటున్న పోరాటాలు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య దేవుడు విడిపించాడు కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంతో నాట్యం. నీ జీవితం కూడా దేవుడు నీకు మంచి రోజులు తెస్తున్నాడు. ఆయన సమయమందు, ఆయన గడియందు నేను జ్ఞాపకం చేసుకొని నీ దుఃఖాన్ని తీసివేసి, నీ విచారణ కొట్టివేసి, నీ భయము తొలగించి, నీ సమస్తమైన కృపను నీ మీద కుమ్మరించి నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆశ్రయించబోతున్నాడు. నువ్వు ఏ కొరతతో ఉన్నావో, ఏ బాధతో ఉన్నావో, ఏ వేదనతో వాటిని తొలగించి విమోచించి విడుదల కలిగేసే దేవుడే నీ నా దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి ధైర్యం కలిగి ఉండని ప్రియ సహోదరు, నువ్వు ఏ విషయం విచారణ పడవద్దు. నువ్వు ప్రస్తుతం దుఃఖకరంగా ఉందా, దేవుని సంతోషం మారుస్తున్నాడు. నీ వ్యాధి యందు నువ్వు బాధపడుతున్నావా, అప్పుల సమస్యలను విచారణ పొందుతున్నావా, మార్గం లేక గమ్యం లేక గురి లేక నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, భయంకరమైన బలహీన స్థితిలో ఉన్నావా, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు సంతోషంలాగా మార్చబోతున్నాడు. నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఎటువంటి పోరాటాలు నున్నప్పుడు వాటి నుంచి విడిపించి నీ విచారణ కొట్టివేసి సంతోషించి నాట్యమాడు గంతులు వేసే విధంగా నిన్ను మార్చబోతున్నాడు. ప్రస్తుత ప్రస్తుత యొక్క స్థితిని భయపడవద్దు. ప్రస్తుతం యొక్క నీ సమస్యలు శాశ్వతం కాదు ప్రియ సహోదర. ప్రతిదానికి దేవుడు పులి స్టాప్ పెట్టబోతున్నాడు. నీ యొక్క జీవితానికి, నీ కుటుంబానికి, నీ యొక్క దుఃఖానికి, నీ విచారణకు సమస్తం దేవుడు పులి స్టాప్ పెట్టి నీకు నూతన జీవితం దయచేయి. నీ నీ జీవితంలో దేవుడు ఒక నూతన కార్యం చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఇంత గొప్ప వాగ్దానం దేవాదేవుని thanks చెప్పు. ఈ వాగ్దానం మనందరి జీవితం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సర్వోన్నతుడ సర్వకృపానిధి దేవ, ఈ ఉదయకాల సమయం ప్రభు మా ప్రియులు ఒక వాగ్దానం చూస్తున్న వారి యొక్క జీవితం ప్రభా ఈ యొక్క వాగ్దానం స్థిరపరచని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, బయలుపరచని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు ఏ విషయంలో పోరాడుతున్నారు, ఏ విషయంలో ప్రార్థన, ఏ విషయం దుఃఖపడుతున్నారో, వేదన గురవుతున్నారో, భయ భయభ్రాంతులు అవుతున్న ప్రభా ఆ సమస్యను తొలగించి ఆ దుఃఖాన్ని తీసివేసి ఆ యొక్క బలహీన స్థితిలో వారిని బలం ఇచ్చి వారి సంతోషం దిమ్మని ప్రార్థన చేస్తున్న ప్రభా. వారి విచారణ తండ్రి, వ్యాధి బాధలందు, ఆర్థిక ఇబ్బందులందు, కుటుంబ సమస్యలందు, అప్పుల సమస్యలు, విచారణ ఉంది ప్రభా, ఆ విచారణ వారి జీవితంలో తొలగించామని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బంది నుంచి విడిపించి విమోచి నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ కలగజేసి వారి సంతోషంతో నాట్యమాడులాగున వారి జీవితాలు సంతోష శుభవార్తలు శుభకార్యం జరిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటం వారిని నజరేయుడైన యేసు నామమున తొలగించి సంతోషం దయచేయమని, నెమ్మది దయచేయమని, విశ్రాంతి దయచేయమని, వారి పోరాటాలు, వాళ్ళ నిందలు, వాళ్ళ శ్రమలు, బాధలు, అనారోగ్య స్థితులు, అప్పుడు సమస్తము వాళ్ళ విచారణ కొట్టి పారవేసి వారి జీవితం నూతన కార్యం జరిపించమని, వారి సంతోషవసన వారి దుఃఖాన్ని తొలగించి సంతోషం దయచేయమని ప్రభు యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం ప్రభా. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, అప్పుల సమస్యలు విడిపించి విమోచించి ఆత్మీయుల పడిపోయిన బిడ్డలు తిరిగి లేవనెత్తవచ్చిన ప్రభా.
గర్భిణులకు మంచి ఆరోగ్యం, సుఖ ప్రసవం దయచేయమని ప్రార్థిస్తున్నాం. గర్భం లేక అల్లాడిపోతున్నారు, బాధపడుతున్నారు, వాళ్ళు మొర ఆలకించి వాళ్ళ గర్భాలు తెరవబడుగాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అదే ఎంతమంది నిరుద్యోగ స్థితిలో మంచి వాళ్ళ సూటబుల్ జాబ్ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. వివాహంగా బాధపడుతున్నారు, వాళ్ళు మంచి సంబంధాలు వచ్చి నీకు మహిమకర వివాహం జరిపించాలని సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ కడవరి మందిని ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ఈ చూసి ఆదరింపబడుతూ వారితో మాటలు వారి జీవితం గొప్ప అద్భుత కార్యం జరిపించి వాళ్ళ శ్రమ నుండి తొలగించి వాళ్ళ దుఃఖాన్ని తొలగించి విచారణ కొట్టివేసి వారి సంతోషం సమాధానం దయచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి మనం చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో ఆదరింపబడని నమ్ముచున్నాను. మరి ఈ యొక్క వాగ్దానము మీరు ఆదరింపబడకుండా అనేక మంది ఆదరించాలని మీ యొక్క బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని తద్వారా దేవుని యొక్క సువార్త మీకు అందబడుతుంది. మీ దేవుని యొక్క మాటలు మీరు నలుగురు పంచడం, పది మంది షేర్ చేయడం ద్వారా వారి జీవితం దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఈ కడవరి మిషన్ ప్రత్యేకమైన శుభాభివందనములు. God bless you.